Hello beautiful people, మన ఈ మినీ vlog లోని మీ అందరి కోసం బడ్జెట్ ఫ్రెండ్లీ Dormitory అయితే చూపించబోతున్నాను. ఈ Dormitory ఎక్కడ ఉందో ఎగ్జాక్ట్ ప్లేస్ అయితే ఈ వీడియో ఎండింగ్ లో చెప్తాను. దానికంటే ముందు ఈ Dormitory లో మనకి ఏం బెనిఫిట్స్ దొరుకుతాయో చెప్తాను, జాగ్రత్త వినండి. అలాగే వీడియోని లైక్ చేసి సేవ్ చేసుకోండి, ఫ్యూచర్ లో ఉపయోగపడుతుంది. ఈ Dormitory లోని కంఫర్టబుల్ బెడ్స్ అయితే ఉంటాయి అనమాట. హాల్ నెంబర్ 1 లో 20 బెడ్స్ ఉంటాయి. అలాగే హాల్ నెంబర్ 2 లో 36 బెడ్స్ ఉన్నాయి. అండ్ ఇక్కడ కపుల్ బెడ్స్, సింగిల్ బెడ్స్ కూడా ఉంటాయి అనమాట. మీ బ్యాగ్స్ ఈ లాకర్స్ లో పెట్టుకోవచ్చు అనమాట. ఈ లాకర్ కి సంబంధించిన కీస్ అన్ని ఇక్కడ పెట్టారు చూసారా. అండ్ ఈ Dormitory లో మొత్తం 8 ఏసీలు ఉన్నాయి. ఫుల్ గా చిల్ అయిపోవచ్చు మీరు. అలాగే free wifi, dining hall, western commode, mineral water, hot water కూడా ఉంటది. ఇంత క్లీన్ అండ్ హైజీన్ గా మెయింటైన్ చేస్తున్న Dormitory మరేదో కాదండి, శ్రీ విఘ్నేష్ Dormitory అన్నమాట. ఈ Dormitory exact location వచ్చేసి కేజీహెచ్ ఓపీ గేట్ పక్కనే ఉన్న అన్నా క్యాంటీన్ పక్కనే ఉంటదండి. కేజీహెచ్ డౌన్ దిగుతాం కదండి, క్వాలిటీ కేర్ ల్యాబ్ ఆపోజిట్ లో ఉంటది అనమాట శ్రీ విఘ్నేష్ Dormitory అని. మరి ఈ Dormitory లో రేట్స్ ఎలా ఉంటాయనే కదా మీ డౌట్. 24 అవర్స్ చెక్ ఇన్ కి సింగిల్ బెడ్ అయితే 300 రూపీస్, డబుల్ బెడ్ అయితే 500 రూపీస్ అనమాట. Stay smart, stay comfortable, Shri Vignesh Dormitory. నేను మీ Teja సైనింగ్ ఆఫ్. జై హింద్, జై శ్రీరామ్, బాయ్.